Welcome back to MMZ Abaca ఛానల్కి. సో జీవశాస్త్రం సంబంధిత పితామహులు నిన్న కామెంట్లో రాశారు, మేడం సైన్స్లో సైంటిస్టులు కానీ ఇవన్నీ ఒకజాల చేసి చెప్పరా అని. సో ఇక్కడ ఉన్నాయి, నేను ఒక 100 వరకు చెప్తాను. ఒక్క రెండు సార్లు వీడియో చూసిర్రు అనుకుంటే ఖచ్చితంగా రెండు సార్లు వీడియో చూస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ముందుగా పితామహుడు అధ్యయన శాస్త్ర విభాగం. ఓకే, ముందుగా ఒకటి అరిస్టాటిల్. అరిస్టాటిల్ జంతుశాస్త్రం, జీవశాస్త్రం, చేపల అధ్యయన శాస్త్రం, మొలస్కన్స్ నత్తలు అధ్యయన శాస్త్రం, వర్గీకరణను మొదట కనుగొనెను, పిండాభివృద్ధిని కనుగొనెను, రాజనీతి శాస్త్రం. సుశీరా ఎంత ఉన్నాడో, ఎంత చేసిరో అరిస్టాటిల్. జంతువులను పట్టిండు, జీవులను పట్టిండు, చేపలని పట్టిండు, మొలకలను పట్టిండు, నత్తలని పట్టిండు, వర్గీకరణ చేసిండు, పిండాలని అభివృద్ధి చేసిండు. మళ్ళీ పాలిటిక్స్కి వచ్చిండు కదా. తర్వాత థియోఫ్రాస్టస్. థియోఫ్రాస్టస్ ఒక 2-3 సార్లు ఇది మొత్తం ఉన్నాయి, ఇంకా మొత్తం ఒకటే జాగాలు ఉన్నాయి ఇవి. 6th నుంచి 10th వరకు మొత్తం ఒకటే జాగాలు ఉన్నట్టున్నాయి. ఓకే, ఒక్కసారి చూసుకోండి. థియోఫాస్టస్ వృక్షశాస్త్రము. విలియం హార్వే రక్త నాళాలు మరియు రక్త ప్రసరణ, రక్తనాళాలు మరియు రక్త ప్రసరణ. కార్ల్ ల్యాండ్ స్టెనర్ రక్త వర్గాలు, ఈయన వర్గాలు స్టైనర్ వర్గాలు, స్టైనర్ వర్గాలు. గ్రిగర్ జోహాన్ మెండల్ జన్యుశాస్త్రం. థామస్ హంట్ మోర్గాన్ ఆధునిక జన్యుశాస్త్రం. రూడల్ఫ్ విర్షో, రూడల్ఫ్ విర్షో వ్యాధి విజ్ఞాన శాస్త్రము, విర్షో వ్యాధి. ఎడ్వర్డ్ జెన్నర్ అసంక్రామ్యత శాస్త్రం. డిమిట్రీ ఐవేనోవ్స్కీ వోస్కీ వైరస్ అని గుర్తుపెట్టుకోరు. వోస్కీ వైరస్లు కొంచెం నా సబ్జెక్ట్ కాదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడద్దు తడబడినా. ఓకే, ఈ వర్డ్స్ చదవడం కొంచెం ప్రాక్టీస్ లేదు కదా. హంటన్ వాన్ లివెన్ హాక్, మీరు కామెంట్స్ రాసింది, అయ్యో పేరు గుర్తుకెలేదు.
మీరు చేయమన్నారు కాబట్టి చేస్తున్నానండి. ప్లీజ్ ఇలాగే డిఎస్సి వరకు నేను అన్నీ నేను ఒక రోజు టైం తీసుకున్నాను. నేను పేపర్ ఇవాళ కూడా పేపర్ వీడియో చేశాను, న్యూస్ పేపరు. తప్పకుండా న్యూస్ పేపర్ చదవండి. ఇక టెట్లు ఎన్ని మార్కులు ఉన్నాయి అవి ఇవి అన్నీ పక్కకు పెట్టేసేయాలి, జస్ట్ ఫోకస్ అయ్యాలి అంతే. దీనిపైనే ఇవ్వాలి సబ్జెక్టుల పరంగా. ఇంకా ఎస్జిటి ఇస్తాడా అది ఇస్తాడా అని టాక్ కూడా వస్తుంది. బిఎడ్ వాళ్ళకు ఎస్జిటి ఇచ్చే అవకాశం ఉంది అని అది అథారిటీగా వచ్చే వరకు దాని గురించి టెన్షన్ తీసుకోవద్దు, దాని గురించి ఆలోచించొద్దు. ముందు మన కంటెంట్ ఏదో కంప్లీట్ చేసుకోవాలి. అంటన్ వాన్ లివెన్ హాక్ బ్యాక్టీరియాలు, hack bat hacking batting, hacking batting గుర్తుపెట్టుకోండి. లూయి పాశ్చర్ సూక్ష్మజీవులు, సూక్ష్మజీవులు లూ అంటే జాన్ స్నో వ్యాధి వ్యాప్తి శాస్త్రము, వ్యాధి వ్యాప్తి శాస్త్రము. గారాడ్ మానవ జన్యు శాస్త్రం. థామస్ ఎడిసన్ అంతఃస్రావక శాస్త్రం. హిప్పోక్రేట్స్ వైద్యశాస్త్రం. ధన్వంతరి ఆయుర్వేదం. జోసెఫ్ లిస్టర్ యాంటీసెప్టిక్ శాస్త్రం, శాస్త్రచికిత్స. జోసెఫ్ లిస్టర్ యాంటీసెప్టిక్ శాస్త్రం. సుశ్రుతుడు శస్త్రచికిత్స. హ్యూగో డివ్రీస్ ఉత్పరివర్తన సిద్ధాంతము, ఉత్పరివర్తన సిద్ధాంతము. ఓకే, ఒక్కసారి ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేను ఇట్లా చూస్తా పక్కకి, ఒక్కసారి చూసుకోండి. ఈ పక్కకు కరెక్ట్గా చూపెట్టలేదేమో అనుకుంటున్నా. ఒకవేళ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటే కూడా ఆ నేమ్స్ చదువుతుంటే వినిపిస్తుంది కదా తెలుగు రాకుండా. ఈ ఇంగ్లీష్లో చూడండి, బ్లడ్ గ్రూపు. నేను ఎవరు మూడు చేసిన. అంటన్ వాన్ లివెన్ హాక్, హాక్ బ్యాక్టీరియాలు, microscope, protozoology, protozoology, protozoology. Okay, micro pro bacteria. Carl von Baer పిండోత్పత్తి శాస్త్రము. తర్వాత పంచానన్ మహేశ్వరి భారతదేశ ఆధునిక వృక్ష పిండోత్పత్తి శాస్త్రము.
22వది లియోనార్డో డావిన్సీ పురాజీవ శాస్త్రం. మేరీ ఫ్రాంకోయిస్ జేవియర్ బీచెట్ కణజాలం శాస్త్రం, అంతర్నిర్మాణ శాస్త్రం. తర్వాత రాబర్ట్ హుక్ కణజీవ శాస్త్రం. ఫ్రాన్సిస్ గాల్టన్ యూజెనిక్స్, రిటర్ ఆవరణ శాస్త్రం, ఎఫ్ ఫ్లాటెర్ పరాన్న జీవ శాస్త్రం, పాల్ బెర్గ్ జన్యు ఇంజనీరింగ్, కార్ల్ ఎరికే జీవ సాంకేతిక శాస్త్రం, ఏఆర్ వేలస్ జంతు భౌగోళిక శాస్త్రం. ఓకే, ఖచ్చితంగా ఫోకస్ ఇస్తూనే ఉండాలి, ఇక చదువుతూనే ఉండాలి. మళ్ళీ బుక్స్ పక్కకు పెట్టకండి. ఇక ఎగ్జామ్స్ అయిపోయినాయి, రిజల్ట్ వస్తుంది, వస్తుందా రాదా, డిఎస్సి పడుతుందా, పడుతుంది పడది, ఎట్లయినా పడుతుంది, ఇవాళ కాకపోతే రేపు పడుతుంది. మీరు ఎవరైనా సరే థర్డ్ నుంచి 10th inter వరకు చదవాల్సిందే. అది పేపర్ 1 వాళ్ళైనా సరే, పేపర్ 2 వాళ్ళైనా సరే. థర్డ్ నుంచి ఎందుకు ఆడు ఉన్నాడు ఆ సిలబస్ అంటే సిలబస్లో లేని కూడా ఇస్తున్నాడు. థర్డ్ నుంచే ఫుల్ బేసిక్ ఉంది. ఈవీఎస్ అయినా సోషల్ అయినా ఇంకంతే. ఇక ఈవీఎస్ అంటేనే సోషల్ సైన్స్ వస్తుంది. ఇక ఖచ్చితంగా ఈ సైన్స్ వాళ్ళు అయితే సిబిఎస్ చదవాలి. ఇక తెలుగు వాళ్ళు కూడా థర్డ్ నుంచి ఖచ్చితంగా థర్డ్ నుంచి ఇంటర్ వరకు చదవాల్సిందే. ఆంటోనియా ఇవో ఎక్కడి వరకు వచ్చిన ఇవాన్ పెట్రోవిచ్ పావ్లవ్ నిబంధిత ప్రతీకార చర్యలు. ఆంటోనియా మైఖెలి శిలీంద్ర శాస్త్రము. ఈజే బట్లర్ భారతదేశ శిలీంద్ర శాస్త్రము. ఎర్టట్ మాన్ పరాగరేణు శాస్త్రము. ఫ్రిట్జ్ శైవల శాస్త్రము. ఎంఓపి అయ్యంగార్ భారతదేశ శైవల శాస్త్రము. ఈ మొత్తం రావాలంటే ఇట్లా వస్తుంది. స్టెఫెన్ హెల్స్ వృక్ష శరీర ధర్మ శాస్త్రము. మీరు గుడ్డిగా గుర్తుపెట్టుకోవద్దు, ఏదైనా కోడ్ ఇచ్చి గుర్తుపెట్టుకోరి. ఈ కామెంట్ బాక్స్లలో కామెంట్స్ రాయండి, మీకు నచ్చినవి ఇంపార్టెంట్ మీకు వచ్చినాయి తెలుసు కదా డిఎస్సిలో, అవి ఇంకొంచెం మీకు ఎక్కడైతే ఇంపార్టెంట్ అనిపిస్తాయో అవి కోడ్ ద్వారా మీ కామెంట్స్ రాయండి, మీకు గుర్తుంటుంది తప్పకుండా. ఇది ఒక్కటి చదివిర్రు అనుకోండి, ఇది ఒక్క వీడియో చూసిర్రు అనుకోండి, మీకు కంటెంట్లో ఈ వీడియో వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఈ దీనిపై అవగాహన వచ్చినట్టే. ఫోరెల్ మంచినీటి ఆవరణ శాస్త్రము. Ian Wilmut cloning.
నార్మన్ బోర్లాగ్, నార్మన్ బోర్లాగ్ హరిత విప్లవం. ఎంఎస్ స్వామినాథన్ భారతదేశ హరిత విప్లవం. బివి రావు భారతదేశ కోళ్ళ పరిశ్రమ. డాక్టర్ వర్గీస్ కురియన్ శ్వేత విప్లవం. చార్లెస్ డార్విన్ పరిణామ శాస్త్రము. Alec Jeffreys DNA finger printing. DNA finger printing ఎవరు? అలెక్ జెఫ్రీస్. జెఫ్ ఆడిత్తా అంటాడు కదా బ్రహ్మానందమో ఎవరో, జెఫ్ డిఎన్ఏ ఏదో గుర్తుపెట్టుకోరు. డిఎన్ఏ అనగానే గుర్తుపెట్టుకోవాలి. డిఎన్ఏ బ్రహ్మానందం, జెఫ్ ఆడిస్తా. పాల్ ఎర్లిచ్, పాల్ ఎర్లిచ్ ఇంకొంచెం పైకి వేస్తా, ఒక్క నిమిషం. పాల్ ఎర్లిచ్ రసాయన శాస్త్రం అండి, రసాయన శాస్త్రం. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ సూక్ష్మ జీవనాశకాలు. కోరెన్ చెవ్స్కీ వృద్ధాప్యం. గలెన్ ప్రయోగాత్మక శరీర ధర్మశాస్త్రం. బంధోవెన్ ఈసీజీ ఎలక్ట్రో కార్డియోగ్రామ్. మీకు సీక్వెన్సీగా వచ్చేటట్టు అన్ని మెథడ్స్ కానీ, సోషల్ మెథడ్ కానీ, సైన్స్ కానీ, ఇంకా ఇప్పుడు మొత్తం ఇక సీక్వెన్స్లోని వీడియోలు చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయొద్దు. పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా నొక్కండి, ఎందుకంటే నేను తీస్తున్న నోటిఫికేషన్ ఫస్ట్ మీకే అందుతాయి. తర్వాత R Brown biology, Shivaram Kashyap Indian biology, Carl Alexander Nyberg జీవ రసాయన శాస్త్రం, కారోలస్ నిమ్నయస్ వర్గీకరణ శాస్త్రము, నెహిమియా గ్రూ వృక్ష అంతర్నిర్మాణ శాస్త్రము, ఆండ్రియస్ వెసాలియస్ అంతర్నిర్మాణ శాస్త్రము, సలీం మోజుద్దీన్ అబ్దుల్ అలీ భారతదేశ పక్షి శాస్త్రము, ఇన్మార్క్ ప్రథమ చికిత్స, హరగోవింద్ ఖొరానా కృత్రిమ జన్యువు, ఎంపిడోక్లెస్ ఎవాల్యూటరీ ఐడియా అన్నమాట. పతాంజలి యోగా, అస్క్లాపియస్ వన్ యునానీ వ్యవస్థకు ఆద్యుడు. జేబి వాట్సన్ జంతు ప్రవర్తన శాస్త్రం. షాముల్ హనీమూన్ హనీమాస్ హనీమాస్ హనీమానా హనీమాసా Hahnemann homeopathy, Hahnemann homeopathy, Hahnemann homeopathy. Sigmund Freud మనోవిజ్ఞాన శాస్త్రం. జోసెఫే ముర్రే అవయవ మార్పిడి, ముర్రే ముర్రే అవయవ మార్పిడి. హోమీ జహాంగీర్ బాబా భారత అణుశక్తి పితామహుడు. అణుశక్తి జహంగీర్ బాబా దర్గా ఉంటుంది ఒకటి, మస్తు శక్తి ఉంది అండ్ల గుర్తుపెట్టుకోరు అణుశక్తి అని. కోకి చిమికి మోటో ముత్యపు పరిశ్రమ. కోకి చమికి, చమ్కీలు ముత్యాలు, చమ్కీలు ముత్యాలు, చెమ్కీల అంగీలేసి ఓ వదనే ఏమో ఉంది కదా, చెమ్కీ ముత్యం, ముత్యాల పరిశ్రమ. చార్లెస్ బాబేజ్ కంప్యూటర్, కంప్యూటర్ ఇది తెలుసు అందరికీ. బీర్బల్ సాహ్ని భారత శిలాజ వృక్షశాస్త్రం. అండర్సన్ జన్యుథెరపీ. పరాశరుడు భారతదేశ వృక్షశాస్త్రం. జగదీష్ చంద్రబోస్ భారతదేశ వృక్ష శరీర ధర్మశాస్త్రం. ఓకే. ఎరిక్ ఆచారియస్ లైకెనాలజీ. లైకెనాలజీ ఇగో ఇది వచ్చింది కదా మొన్న ఎగ్జామ్లో చాలాసార్లు, 2 సార్లు 3 సార్లు వచ్చింది ఇది లైకే అంటే. Richard Smalley nano technology. James Hernel భారత మరియు శ్రీలంక దేశ మత్స్యశాస్త్రము. రైమండ్ లిండేమాన్ ఆధునిక ఆవరణ శాస్త్రము. ఆంటోనీ వాన్ లివెన్ హాక్ పురాతన సూక్ష్మ జీవ శాస్త్రము. రాబర్ట్ బాయల్ రసాయన శాస్త్రము. రాబర్ట్ రసాయన, రాబర్ట్ రసాయన. ఓకే, మీకు సోషల్ మెథడ్ అండి, క్లాస్ వైజ్గా సీక్వెన్స్ లేకుండా ఎలా సోషల్ చేశానో తెలుగు చేశానో, తెలుగు మెథడ్ కూడా అలాగే చేస్తాను, సోషల్ మెథడ్ కూడా అలాగే చేస్తాను. అండ్ ఈ సైకాలజీ కూడా కంటిన్యూగా ప్లీజ్ వీడియోస్ మాత్రం చూడడం మానేయద్దు. Nirdak Tutaj father of golden revolution. Hiralal Chaudhary father of blue, blue Heera, Heera blue కలర్లో ఉంటుందని గుర్తుపెట్టుకోరు, హీరా అంటే వజ్రం. Durgesh Patel father of pink revolution, pink Patel, pink Patel, pink pink Patel. Vishal Tiwari father of red Tiwari, red Tiwari. Robert Engels father of acid rains. George Palade father of modern cytology, కైకాలజీ. CF Karl Ernst non Bayer father of modern embryology.
Johannes Hedwig father of bryology. Lippmann father of ATP cycle. Cuvier father of modern paleontology అట. William Jacob father of artificial organs. Dietrich Brandis father of Indian forestry. Carl Ernst von Baer father of modern embryology. Okay, ఇక 93 అని అంటే దాదాపు 100 వరకు ఉన్నాయి. ఇది ఒక్కసారి బుక్లో ఇవి ఇట్లనే రోజు సీక్వెన్సీగా చూద్దాము. సైన్స్ కూడా రోజు సీక్వెన్సీగా చూద్దాం. ఓకే, ఇది జీవశాస్త్రం సంబంధించిన పితామహులు. ఓకే, సంబంధిత పితామహులు, biology related fathers, biology related fathers, అధ్యయన శాస్త్ర విభాగం. ఓకే, అర్థమైందా? నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 15 నిమిషాలు కూడా కాలేదు వీడియో. మీది 3 సార్లు 4 సార్లు చూస్తే అందులో 100 మంది తెలుస్తుంది. Okay, thank you for watching. Bye, take care.